సరే ఇదా,
ధాత్రమ్మ అదిగో డాడీ ఆ టీషర్ట్లో బాగున్నాడులే. ఇదిగో ఆ టీషర్టే ఉండనీలే, టీషర్ట్లో బాగున్నాడులే. ధాత్రి అది బాగుందంట్లే, వద్దు.
ఇది బాగుందిలే, బాగుంది. ఓకేనా?
వద్దు, అది వద్దు, వద్దు డాడీ, తీసేయ్,
ఏమి ఎందుకు వద్దు? ఏం చెప్పు. సరే తీసేస్తా తీసేస్తా.
ఎందుకు ఎందుకు వద్దు?
తీసేయ్,
ఏమి? సరే తీసేస్తా. ఏది వేసుకునేది?
ఏం వేసుకోవాలి చెప్పు.
ఇది బాగుందమ్మా, నాకు కంఫర్ట్గా ఉంటుంది.
తీసేయ్, తీసేయ్.
నా ఇష్టం, నేను నా నాది ఏమన్నా వేసుకుంటా. ఇది బాలా చియాక్.
అది
ఏయ్
వద్దు డాడీ, అది వద్దు, తీసేయ్.
డాడీ ప్యాంట్ వేసుకొస్తాడు.
అది ఆఫీసు.
ఏయ్
డాడీ ప్యాంట్ వేసుకొస్తాడు.
ఇది నాకు వద్దు. ఇది
డాడీ
రాత్రి నీకు నేను ఏది వేసుకొస్తే నీకేం బాధ ఇప్పుడు? ఇది బాగుంది, బాగా సూపర్ ఉంది.
అది వద్దు, అది ఆఫీసు, అది ఆఫీస్.
ఆ?
అది ఆఫీస్కి వెళ్ళేది.
ఆఫీస్కి వెళ్ళి తీసుకెళ్ళాలా? ఇదేమి ఇప్పుడు night so night dress, super night dress.
అది నైట్ వస్తుంది. అది పింక్ అది చూస్తున్నా. అది
అది వద్దమ్మా, ఇది బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
అది
అది బాలే.
అదే అది చూస్తున్నా. అది అమ్మ వేసుకుంది. అమ్మ
ఇప్పుడు నీకు నా మోసి ఏమొచ్చింది? నేను నే ఈ టీ షర్ట్ వేసుకుంటే
అది తీసే
ఏం తీసేసి? సరే సరే తీసేస్తాలే. సరే
ఎందుకమ్మా ఏమి ఎందుకు చెప్పు.
బాగుంది చూడు, డిజైన్ చూడు, భలే ఉందా?
చూడు వావ్ లీఫ్లు వచ్చుల్లా.
తీసొద్దు.
ఆ.
తీసది ఆఫీసు.
Night dress. సరే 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 తీ తీ తీ.
ఆ పిల్ల చూడు ఆడికి ఎత్తుకెళ్ళిపోతుంది. వేసేసింది చూడు, పెట్టేసింది. ఇప్పుడు
ఇది ఓకేనా? ఇది బాగుందా?
అది క్యూట్,
క్యూట్ కాదమ్మా, చియాకు.
అది క్యూట్. అది
అమ్మా ఏం సోకులే నీకు, ఇప్పుడే ఇంత సోకులు పడుతున్నావా? లే ముండా కొడుకు ఫోన్ చేస్తున్నాడు.
మా ఎక్కడికి వెళ్దాము? ఎక్కడికి వెళ్దాము? ఆ? మూవీకే? మూవీకి వద్దమ్మా.
ప్రస్తుతానికి వీడియోలు అయితే పెడదాం, ఆయన సౌందర్ పెట్టాలి మళ్ళీ.
ఇంకెక్కడికి వెళ్దాము?
సరే అమ్మ, నేను పెడతాను, సరే చేస్తాను.
ఇంకెక్కడికి వెళ్దాము? వద్దు మూవీకి. ఎందుకే కొట్టుకుంటున్నావు?
టీడీఎస్ పెడతాం ఫస్ట్, మిగతావన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి అన్నీ ఆటోమేటిక్.
ఇట్రా ఇక్కడికి వచ్చేయమ్మా, డాన్స్ అమ్మ చూస్తుందా? వెయ్యి ఇప్పుడు వెయ్యా, వెయ్యా.
ఆ, పో.
నిన్ను తోచేయ్.
నిన్ను తోసేయాలా?
నువ్వు నువ్వురా నువ్వురా నువ్వురా.
పో, జంప్ జంప్.
నువ్వు జంప్, నువ్వు జంప్. చిన్నగా తల్లే. వన్. ధాత్రి, అమ్మ దగ్గరికి రా, అమ్మ దగ్గరికి రా. కమ్ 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 రా. అమ్మ కాదు. ధాత్రి, ఇగో. ధాత్రి. ధాత్రి, రా, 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 రా. ధాత్రి, అమ్మ క్యాచ్. రా, రా, రా.
ఏందని బాధ? ఆ?
డాడీ,
డాడీ, రా, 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 రా.
పద.
జంప్.
డాడీ,
అమ్మ దగ్గరికి రా.
అమ్మ దగ్గరికి వెళ్ళు.
ధాత్రి, రా, రామ పట్టుకోమని.
ఏ.
వస్తుంది, ధాత్రి వస్తుంది, రా, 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 రా.
డాడీ.
దత్తు, నువ్వు రా, ధాత్రి వద్దు. దత్తు, నువ్వు రా, ధాత్రి వద్దు. దత్తు, నువ్వు వచ్చి, నువ్వు వచ్చి, ధాత్రి వద్దు, ధాత్రి వద్దు, ధాత్రి వద్దు.
దత్తు, వెయిట్ వెయిట్.
ధాత్రి, ధాత్రి వద్దు, వద్దు. దత్తు, నువ్వు వచ్చి, నువ్వు వచ్చి. ధాత్రి వద్దు, ధాత్రి వద్దు, ధాత్రి వద్దు. నో, ధాత్రి వద్దు. దత్తు, నువ్వు వచ్చి, నువ్వు వచ్చి, నువ్వు వచ్చి. ధాత్రి వద్దు, ధాత్రి వద్దు, ధాత్రి వద్దు, ధాత్రి వద్దు, ధాత్రి వద్దు, ధాత్రి వద్దు, ధాత్రి వద్దు.
అవి అటు చూస్తుందా నేను?
ధాత్రి, దత్తు, నువ్వు వచ్చి, నువ్వు వచ్చి, ధాత్రి వద్దు నాకు. వచ్చి, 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 నువ్వు వచ్చి, ధాత్రి వద్దు. దత్తు, నువ్వు వచ్చి, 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 దత్తు, నువ్వు వచ్చి.
బాగుండు, కాసేపు ఉండు.